నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ 17వ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు ఎటువంటి అవకాశాలు పొందబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, ఉద్యోగపరంగా చూసినట్లయితే గనుక కార్యాలయంలో సానుకూల పరిణామాలు అనేవే కనిపిస్తూ ఉన్నాయి. మీ కృషి, మీ పనితనం పైన మీరైతే పై అధికారులను సంతృప్తిని వ్యక్తం చేస్తారు. ఇక రేపటి రోజున కొత్త ప్రాజెక్ట్స్ కానీ లేదా బాధ్యతలు కానీ మీకు వస్తే గనుక వాటిని చూసి మీరు అయితే భయపడకుండా అంగీకరించండి. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి పనిలో జాగ్రత్తగా ఉండాలి. విరుద్ధులకు అలా త్వరగా మీరైతే స్పందించకండి. స్థితిని శాంతిగా చూసి మీరైతే స్పందించండి. వ్యాపారపరంగా చూసినట్లయితే వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలలో మీకు మంచి అభివృద్ధి అనేది కనబడుతూ ఉంది. ముఖ్యంగా నూతన అవకాశాలు మీకు రానున్నాయి. వాటిని మీరైతే తప్పకుండా పట్టుకోవాలి. అయితే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు అదనపు జాగ్రత్త అనేది చాలా అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు మీరైతే తగ్గించుకోవాలి. పొదుపు వైపు మీరైతే దృష్టిని పెట్టాలి. ఇక రేపటి రోజున మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో అప్రమత్తంగా ఉండాలి. ప్రేమ, కుటుంబ జీవితం గురించి చూసినట్లయితే గనుక కుటుంబ సభ్యులతో మీకు సన్నిహిత్యం బాగా పెరుగుతుంది. మీకు జీవిత భాగస్వామికి మీకు మధ్య జరిగిన అపోహలు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రేమ సంబంధంలో స్వల్పమైనటువంటి మనస్పర్ధాలు ఏమైనా ఉంటే గనుక వాటిని హృదయపూర్వకంగా మీరు చర్చించండి. మీకు ఉండేటటువంటి గొడవలు తొలగిపోతాయి. స్నేహితుల నుండి కూడా మీకు చేసేటటువంటి ముఖ్యమైనటువంటి కార్యాలలో మంచి సలహాలు మీకు పొందే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే గనుక ఆరోగ్యపరమైనటువంటి అంశంలో మీరు మద్యపానం, అలసటకు దూరంగా ఉండండి. అదేవిధంగా ఆహార పానంలో శుభ్రతను, నాణ్యతను మీరు పాటించండి. నిద్ర సరిపడా తీసుకోవడం, మానసిక ఒత్తిడి అనేది తగ్గించుకోవడం చాలా అవసరం. సామాన్య వ్యాయామాలు మీరు చేయడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులు మీ ఆలోచనలు స్థిరంగా ఉండేలా మీరు చూసుకోవాలి. ఏదైనా నిర్ణయాన్ని మీరు తీసుకునేటప్పుడు ఇతరుల సలహాలు తప్పకుండా వినండి. కానీ చివర మీ హృదయాన్ని మాత్రమే మీరు నమ్మండి. ఆధ్యాత్మిక చింతన అవసరం. ధ్యానం చేయడం మానసిక శాంతికి తోడ్పడుతుంది.
రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారికి సాధారణంగా రేపటి రోజు మంచి రోజు అనే చెప్పుకోవచ్చు. మీ ధైర్యం, మీ శ్రమకు ఫలితం వస్తుంది. కానీ మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మీ జీవితం సంతోషంతో, ఆరోగ్యంతో నిండిపోవడం మీరే చూస్తారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున అంగారక స్తోత్రపారాయణ చేయడం, ఆంజనేయ స్వామిని దర్శించడం, హనుమాన్ చాలీసాను ఆంజనేయ స్వామి ఆలయంలో చదవడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలను మీరు డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.